NEWS9 టీవీకి స్వాగతం. మహిళల ఆర్థిక స్వావలంబనకు సమాజంలో మహిళా శక్తిని ముందుకు తీసుకెళ్లడమే ముఖ్య ఉద్దేశ్యంగా మహిళా శక్తి క్యాంటీన్లు ప్రభుత్వం ప్రోత్సహిస్తోందని రాష్ట్ర IT పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు అన్నారు. బుధవారం మహాదేవ్పూర్ మండలం కేంద్రంలోని కొమరం భీం సెంటర్లోను, కాటారం మండలం కొత్తపల్లి వద్ద జిల్లా గ్రామీణ అభివృద్ధి శాఖ ఆధ్వర్యంలోని నూతనంగా ఏర్పాటు చేసిన మహిళా శక్తి క్యాంటీన్లు మంత్రి శ్రీధర్బాబు జిల్లా కలెక్టర్ రాహుల్ శర్మతో కలిసి ప్రారంభించారు. అనంతరం మహిళలు తయారు చేసినటువంటి వంటకాలను రుచి చూశారు. కాటారం మండలం కేంద్రంలోని ప్రధాన రహదారిపై ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలోని ఏర్పాటు చేసిన మహాత్మా గాంధీ విగ్రహాన్ని మంత్రి శ్రీధర్బాబు, జిల్లా కలెక్టర్ రాహుల్ శర్మ, ఎస్పీ కిరణ్ ఖేరేలు ఆవిష్కరించారు. అనంతరం ఈ సందర్భంగా మంత్రి దుద్దిళ్ల శ్రీధర్బాబు మాట్లాడుతూ, మహిళా శక్తి కార్యక్రమం ద్వారా గ్రామీణ మహిళల ఆర్థిక స్వావలంబనకు ప్రోత్సాహం ఇవ్వడమే కాకుండా సమాజంలో మహిళా శక్తిని ముందుకు తీసుకెళ్లడమే ముఖ్య ఉద్దేశంగా మహిళా శక్తి కార్యక్రమం చేపట్టడం జరిగిందని తెలిపారు. మహిళా శక్తి క్యాంటీన్లు గ్రామీణ ప్రాంతాల్లో ఉపాధి అవకాశాలను కల్పించడంలో ఒక పెద్ద మైలురాయిగా నిలుస్తాయని, ఇది గ్రామీణ ఆర్థిక వ్యవస్థకు పునాది వంటిదని అన్నారు.
సార్, ఎస్పీ గారు కంటారు.
కొంచెం బండి అటు పెట్టింది.
కాటారం మండల్ పిఎస్టీ దుద్దిళ్ల శ్రీధర్ బాబు గారికి మా.